అందరికీ నమస్కారం. Welcome to Amaravati Realty Hub. చాలా మంది కస్టమర్స్ ఏ క్యాపిటల్, ఏపీ క్యాపిటల్ దగ్గర ఆ, ఏమైనా వెంచర్స్ ఉంటే చెప్పమంటున్నారు. వాళ్ళందరి కోసం ఈ వీడియో తీస్తున్నాను. ఇది దాములూరు దగ్గర వెంచర్ అండి. ఎందుకంటే మీకు కనిపిస్తుంది, ఆ కొండ కనిపిస్తుంది, వైకుంఠపురం అంటే క్యాపిటల్. ఈ దాములూరు ఈ బ్రిడ్జ్ ఏమవుతుందంటే హైదరాబాద్ హైదరాబాద్ హైవే నుండి ఇది కనెక్టివిటీ రోడ్డు. ఈ కనెక్టివిటీ రోడ్డు, ఈ రోడ్డు మనకి ఆ, కృష్ణా నది ఇక్కడ నుండి కొంచెం ముందుకెళ్తే కృష్ణా నది వస్తుంది. ఆ కృష్ణా నది మీద బ్రిడ్జ్ పడుతుంది. ఆ, రైల్వే కమ్ బ్రిడ్జ్ అంటే రోడ్ వేస్ రైల్వేస్ వస్తున్నాయి. ఇక్కడ నుండి మనం టెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. టెన్ మినిట్స్లో మనం క్యాపిటల్, ఏపీ ఏపీ క్యాపిటల్కి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఆ కొండలు వైకుంఠపురం కొండలు. అది కాకుండా ఇక్కడ మనకి పెద్ద రైల్వే స్టేషన్ పడుతుంది పరిటాల దగ్గర, అది కూడా మనకి దగ్గరే. ఈ ఫీ ఇది మనకి వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ వరకు వస్తుంది. ఎందుకంటే ఇది important road C R D A master plan ప్రకారం. ఆ రోడ్డు ఫేసింగ్ మీకు వెంచర్ చూపిస్తున్నాను. ఇది దాములూరు. అటువైపు మనకి హౌసెస్ ఉంటాయి. ఈ రోడ్డుకి లెఫ్ట్ సైడ్ హౌసెస్ ఉంటాయి, ఫ్రంట్ సైడ్ మీరు చూస్తుంది ఫ్రంట్ సైడ్ కూడా హౌసెస్ ఉంటాయి. ఈ హౌసెస్ దగ్గరలో కేవలం ఏడు వేలు అంటే గజం ఏడు వేల రూపాయలు. మనం రాజధాని దగ్గరలో ఉన్నట్టు, రాజధాని దగ్గరలో గజం ఏడు వేల రూపాయలకి మీకు నేను తీసుకు ఈ- ఇది ఉందండి. ఇక్కడ మనకి తక్కువ తక్కువలో కావాలన్న నూట ఇరవై గజాల్లో కూడా మనకి వెంచర్ ఉంది, ఫ్లాట్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాము, కాల్ చేయండి. అట్లాగే నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి మరిన్ని ఆ, తక్కువ కాస్ట్లో అమరావతికి దగ్గరలో మా ఛానల్ అప్ అప్డేట్ చేస్తూ ఉంటాము. ఇది ఓవరాల్ వెంచరు. ఎవరికైనా రాజధాని దగ్గర మనకు ఫ్లాట్ కావాలి అనుకున్న వాళ్ళు ఇ- ఇది బెస్ట్ ఆప్షన్, తక్కువ రేట్లో మంచి ఆప్షన్ అండి. Thank you. నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.